ఫ్రెండ్స్, వీడియోలోకి స్వాగతం. ఈ రోజు కానీ మీరు కానీ చూసుకున్నట్లయితే నెక్స్ట్ మనకు ప్రభుత్వం వస్తుంది కదా, ఆ ప్రభుత్వంలో ఉమ్మడి మనగా మేనిఫెస్టో అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. ఆ ఫుల్ డీటెయిల్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా ఇచ్చాను, అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ చేసుకోవచ్చు. అలానే మన వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది, అందులో కూడా జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా ఉన్నటువంటి మీకు యూస్ఫుల్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఆల్రెడీ నిన్న కానీ మనం కానీ చూసుకున్నట్లయితే మనకు కుట్టు మిషన్ ఫ్రీగా ఎలా పొందాలి అనేది కూడా నేను తెలియజేస్తాను. మన టెలిగ్రామ్ అకౌంట్లో, వాట్సాప్ గ్రూప్లో రెండింటిలో ఉన్నాయి, అక్కడ కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. అయితే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే అంటే మన తెలుగు వాళ్ళు, అంటే మనకు తెలుగు వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ ఉన్న వాళ్ళు, అభివృద్ధి కోరుకున్న వాళ్ళు, అలానే మనకు సంక్షేమాలతో పాటు అభివృద్ధి ఉండాలని కోరుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్లో మనకు ఓటేసి అలానే వాళ్ళు గెలిపించడం జరిగింది ఉమ్మడి కూటమి. అయితే భవిష్యత్తులో వాళ్ళు ఏ హామీలు అనేది ఇచ్చారో అవి ఇప్పుడు మనము డిస్కషన్ చేసుకుందామండి. ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇందులో మెయిన్గా 6 గ్యారెంటీ అనేది ఇవ్వడం జరిగింది. యువతకి 20 లక్షల ఉద్యోగాలు అనేది కల్పిస్తామనేసి మనకు ఇక్కడ తెలియచేయడం జరిగిందండి. అలానే మనం కానీ చూసుకుంటే 3000 నిరుద్యోగ భృతి అనేది కూడా ఇస్తామని తెలియజేస్తున్నారు. ఫస్ట్ పాయింట్ అది. అలానే స్కూల్ వెళుతున్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా 15,000 ఇస్తామని తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్క రైతుకు కూడా 20,000 ఆర్థిక సహాయం చేస్తామని తెలియజేస్తున్నారు. మహిళలకి 1,500 19 సంవత్సరాల నుంచి అలానే 59 సంవత్సరాల మధ్యలో ఉన్న మహిళలు ప్రతి ఒక్కరు కూడా 1,500 రూపాయలు ఇస్తామని తెలియజేస్తున్నారు. ప్రతి ఇంటికి ఏడాదిగా 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఇక్కడ ఉచితంగా ఇస్తారు. అలానే బస్సులు అనేది కూడా మనకు ఉచితంగా ఇక్కడ ప్రయాణం చేసే సౌకర్యం అనేది కల్పిస్తామని తెలియజేస్తున్నారండి. ఈ 6 గ్యారెంటీలతో పాటు మనకు చూసుకున్నట్లయితే ఇంటికి ప్రతి ఒక్క ఇంటికి కూడా ఇప్పటి వరకు అంటే కుళాయిలు లేకుండా ఉంటాయి ఇక్కడ, ఆ వీటికి కూడా మనకు తాగునీటి కల్పిస్తామని, అంటే మనకు పోలవరం ప్రాజెక్ట్ కానీ కంప్లీట్ అయిపోయినట్లే ప్రతి ఒక్క విలేజెస్లో కూడా మనకు నీళ్ళు అనేది రావడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే అనుసంధానం చేస్తారు చెరువు టు చెరువు అనేది. అలాంటి ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి ఏంటంటే ఈ స్కిల్స్ అనేది నేర్పించి వాళ్ళకి ఉద్యోగం కల్పిస్తామని తెలియజేస్తున్నారు. 2009లో నేను కూడా ఆ స్కిల్ నుంచి నేర్చుకొని అక్కడి నుంచి నాకు జాబ్ అనేది రావడం జరిగిందండి. నేను ఒక రూపాయి కూడా ఖర్చు చేయకుండా నేను సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కొట్టడం జరిగింది. ఇప్పుడు నేను పంజాబ్లోనే హర్యానా మధ్యలో నేను జాబ్ చేస్తున్నాను. అయితే ఇక్కడ పరిస్థితులు ఎందుకు బాగున్నాయంటే వాళ్ళకి వాటర్ అనేది ఫుల్గా ఉంటుందండి. అంటే వ్యవసాయం చేస్తారు చాలామంది, వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. అలానే వాళ్ళు టెక్నాలజీని బట్టి వాళ్ళు ఏంటంటే ఎక్కువ దిగుబడులను తెప్పిస్తుంటారు. అలా మన ఇండియాలో ఉన్నటువంటి యువత కూడా, అంటే మన ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి యువత కూడా ఖాళీ లేకుండా ఏదో ఒకటి చేయండి. అప్పుడే మనకి ఏంటంటే వ్యాపారం కావచ్చండి, అలానే మనకు కూరగాయలు పండించడం కావనండి, ఏదో ఒకటి టెక్నాలజీగా ముందుకు వెళ్ళండి, ఖాళీగా ఉండకండి. ఓకే, అయితే దాని గురించి నీళ్ళకు ప్రాబ్లం ఉంది మన రాయలసీమలో. ఆ నీళ్ళు కూడా ఇప్పుడు మనము నెక్స్ట్ ఫ్యూచర్లో 5 ఇయర్స్లో మనకు ఆ ప్రాజెక్ట్ కానీ కంప్లీట్స్ అయిపోయాయంటే మనకు ఆ నీళ్ళు కూడా వస్తాయి. దానికి ఏం అంటే అవసరం మనకు చింతించిన అవసరం లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గెలవడం జరిగింది. అలానే దాంతోపాటు మనకు జనసేన అధికారులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా జోడేయడం జరిగింది. దాంతో ఇద్దరు కూడా మంచి అభివృద్ధి చేస్తారని కోరుకుందాం నెక్స్ట్ 5 ఇయర్స్లో. అలా కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆలోచిస్తున్నాము. అలానే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కానీ చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్స్ అనేది ఇన్స్టిట్యూట్స్ అనేది కూడా ఏర్పరిచి వాళ్ళకి స్కిల్స్ నేర్పించి, అలానే ఏంటంటే చదవడం ఒకటే కాదు, చదువుతో పాటు స్కిల్స్ వచ్చినప్పుడు మాత్రమే జాబ్ అనేది వస్తుంది, ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ఆ తర్వాత అమరావతి కూడా మనం నిర్మాణం పూర్తి చేస్తామని తెలియజేస్తున్నారండి. ఓకే, అలానే ఫ్రెండ్స్, మెగా డిఎస్సి ఇప్పటివరకు మీరు చదువుతుంటారు, చాలామంది చదివారు. ఆ తర్వాత ఇప్పుడు 100% మీకు TDP వాళ్ళు మెగా డిఎస్సి మీద ఫోకస్ చేస్తున్నారు. ఎందుకంటే విద్యా రంగంలో టీచర్ కరువు ఉంది కాబట్టి అది పూర్తి చేస్తామని తెలియజేస్తున్నారు. కాబట్టి మెగా డిఎస్సి అనేది 100% వస్తుందండి. మీరు చదువుతుండండి. అలానే మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్ కానీ ఎవరన్నా ఇప్పుడు చదివి నిలిపేస్తున్నట్లయితే వాళ్ళకి కూడా చెప్పండి చదవమనేసి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళకి మాత్రమే, అంటే ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి చదివి ఎక్కువ మెరిట్ వచ్చిన వాళ్ళకి జాబ్ అనేది వస్తుంది, అది మాత్రం 100%. అలానే ఫ్రెండ్స్, ఈ 6 గ్యారెంటీలు ఇప్పుడు మనము నెక్స్ట్ ఫ్యూచర్లో అన్నీ కూడా మంచిగా జరగాలని కోరుకుందాం. అభివృద్ధితో పాటు ఈ పథకాలు ఇస్తూ, పథకాలు ఇవ్వడం వల్ల కాదండి, ఆల్రెడీ మంగళగిరిలో నేను చాలా వరకు ఒక 2-3 వీడియోస్ చూశాను. మంగళగిరిలో ఏమిటంటే మనకు యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ గారు చాలా వరకు మంచి పథకాలు అక్కడ ఏమిటంటే లేడీస్కి ఉచితంగా మనకు టైలరింగ్ నేర్పించి ఆ తర్వాత మంచిగా వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నారని విన్నాను. అవి వీడియోస్ కూడా చూశాను. అక్కడ లోకల్ ఉన్నటువంటి వాళ్ళకి బండ్లు ఇవ్వడం కానీ, అంటే తోపుడు బండ్లు కావచ్చు, అలాంటి సహాయం చేయడం కానీ, అన్న క్యాంటీన్ లాంటివి అన్ని కూడా కల్పించడం జరిగింది. అలానే ప్రతి ఒక్క జిల్లాలో కూడా అలా చేయడిస్తే మంచిగా మనకు ఉంటుందని ఆశిస్తున్నాను. అలా కూడా మీరు కూడా ఖాళీగా లేకుండా ఏదో ఒక స్కిల్స్ నేర్చుకోండి, అంటే చేతి పని కూడా నేర్చుకోండి. దాంతోపాటు మీకు ఉపాధి కూడా కల్పిస్తుంది. చాలా వరకు ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, అవి అలాంటి స్కిల్స్ ఎక్కడ నేర్పిస్తారో మీకు కావాలనుకుంటే కూడా నాకు కామెంట్స్ చేయండి. నేను వెతికి ఫ్రీగా మీకు ఎక్కడెక్కడ నేర్పిస్తారనేది కూడా తెలియచేయడం జరుగుతుంది. అక్కడ వెళ్ళేసి నేర్చుకోండి. అంటే మొబైల్ రిపేరింగ్ కావచ్చు అండి. ఆ తర్వాత ఎందుకంటే టెక్నాలజీతో పాటు ప్రతి ఒక్కరు కూడా మొబైల్ రిపేరింగ్ వాళ్ళు చేస్తూ కూడా లక్షల్లో సంపాదిస్తున్నారండి. అది తక్కువ పని ఏం కాదు. చేతి పని వస్తే అంటే బేకరీస్ కానీ, నెక్స్ట్ మనం కానీ చూసుకున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ప్రతి ఒక్క ఫీల్డ్లో కూడా ఏ ఫీల్డ్ కూడా చిన్నది కాదు. ఒక చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారం వరకు ఏది కూడా ఫీల్డ్ అనేది మనకు చిన్నది కాదు. లేకపోతే ఏంటంటే అందులో నేర్చుకొని ముందుకు పోతే వాళ్ళు ముందుకు సక్సెస్ అనేది అవుతారు. కాబట్టి మీరు కూడా స్కిల్స్ అనేది నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్కి అందరూ కూడా షేర్ చేయండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని పాయింట్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో నేను లింక్ ఇచ్చాను, అక్కడి నుంచి కూడా రీడౌట్ చేయండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.